Janasena TDP పొత్తు ఎవరికి లాభం ఎవరికి నష్టం అనుకుంటే <clears throat> చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఓట్ల చీలిక జరుగుతుంది, ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి, ఇంకేదో అవుతుంది దీనివల్ల అని చెప్పేసి మాట్లాడుతున్నారు. <clears throat> ఏమీ జరగదు. ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న నాగబాబు గారు కూడా ఏదో చెప్పడం జరిగింది, ఇదంతా కూడా డైవర్షన్ డ్రామాలు అవి ఇవి అన్నారు. కానీ ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే టీడీపీకి ఓట్లు పడతాయి. టీడీపీయే పెట్టాలి ఎమ్మెల్యేలని, జనసేనకి ఎవరున్నారు ఎమ్మెల్యేలు? వీళ్ళే పెట్టి ఓట్లు వేయించుకోవాలి. కాకపోతే వీళ్ళు అనుకుంటున్నారు జనసేన అభిమానులు అంటే ఇప్పుడు పొత్తు ఉన్న ఏరియాలలో ఒక జనసేన ఉండాలి, లేదా అయితే టీడీపీ అభ్యర్థి అన్న ఉండాలి. టీడీపీ అభ్యర్థి ఉంటే జనసేన వాళ్ళు వాళ్ళు ఓట్లు వేస్తారా? జనసేన అభ్యర్థి ఉంటే టీడీపీ అభిమానులు ఆయనకు ఓటేస్తారా? నిజంగా ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయా లేదా అని ఒక క్వశ్చన్ మార్క్ అనమాట అందరికీ. దీన్ని పటాపంచలు చేయడానికి పెద్ద విషయం కాదు, చెప్పుకోవడానికి కూడా చాలా ఈజీ ఆన్సర్ ఇది. ఖచ్చితంగా టీడీపీ క్యాండిడేట్లకైతే ఓట్లు వెళ్తాయి. జనసేన క్యాండిడేట్లకి ఓట్లు వెళ్తాయా లేదా అంటే ఇప్పటి వరకు వచ్చిన ఏ సర్వే రిపోర్ట్లు చూసుకున్నా జీరోనే ఉన్నాయి. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఉద్ధరించిందేం లేదు. అండ్ జనసేన తరఫున వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా లేరు. వీళ్ళని కూడా టీడీపీ వాళ్ళే పెట్టుకోవాలన్నమాట. వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్లను వాళ్ళే పెట్టుకొని జస్ట్ పార్టీ పేరు మార్పు పెట్టేసి వీళ్ళు వాళ్ళకి మద్దతు తెలపాలి. మరి బాబు గారు తీసుకున్న నిర్ణయం ఏంటో, మొత్తానికైతే మధ్యలో బీజేపీ కూడా ఎంటర్ అవుతుందని ఇంకో వార్త, ఎంటర్ అయిపోయిందని కూడా ఇంకో news. TDP, BJP and Janasena అందరూ కలిపి పొత్తు పెట్టుకొని ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారు. సరే, చాలా కూటములు ఇలాగే ఆలోచిస్తాయి ఎన్నికల ముందు, అందరూ ఒకటే ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటారు. ఇప్పుడు ఇండియా కూటమిలాగా వాళ్ళ ప్రభావితం అయితే ఎంతో కొంత ఉంటుంది. బీజేపీ టీడీపీ పొత్తు వల్ల ఏదన్నా ఒరిగేది ఉంటే ఒరగొచ్చేమో, కానీ జనసేన వల్ల అసలు పెద్ద మాట్లాడుకోవడం కూడా పెద్ద దండగే. Thank you so much.